Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి సూడి గొర్రెలు అండి. మొత్తం ఇవి ఈ సూడి గొర్రెలు బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఇవన్నీ రైతు వారీగా ఉన్నాయండి, ప్యూర్ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి. అలాగే ఈ గొర్రెలతో పాటుగా 128 గొర్రెలు, 100 పిల్లలు ఒక కట్ట ఉంది. అలాగే 20 గొర్రెలు 20 పిల్లలు ఒక చిన్న కట్ట ఉంది. సో ఈ రకంగా పల్లెల్లో చుట్టుపక్కల ఒక 300-400 గొర్రెలు దాకా ఉన్నాయి. 400 నుంచి 500 గొర్రెలు దాకా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేది తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. సో ఈ వీడియో విషయానికి వస్తే మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం సూడి గొర్రెలు అనేవి ఉన్నాయండి, అమ్మకానికి ఉన్నాయి. మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెను పళ్ళు చూసుకునేసి తీసుకోవచ్చు. మొత్తం కట్ట మీద అది అమ్మాలనుకుంటున్నారు. ఈ కట్ట కాకుండా 20 గొర్రెలు 20 పిల్లలు ఒక కట్ట ఉంది. 128 గొర్రెలు 100 పిల్లలు అనేటివి ఒక కట్ట ఉంది. అలాగే దగ్గర దగ్గర 400 నుంచి 500 గొర్రెలు అనేవి ఉన్నాయండి. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలు చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. పళ్ళు పోయిన గొర్రె అంటూ ఏం లేదండి, ఉంటే దాన్ని మీరు తీసేసి బేరం అనేది చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. దీని ధర విషయానికి వస్తే జత వచ్చేసి 26,500గా బేరం చెప్పినారండి. 26,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. కొద్దిపాటికి మాత్రమే బేరం ఉంది, ఎక్కువైతే బేరం లేదు అనేసి బ్రదర్ క్లీన్ గా చెప్పినారు. మీరు గొర్రెకు వచ్చి దగ్గరకు వచ్చి గొర్రెను పట్టుకునేసి చూసుకుంటే దానికి పెట్టాలా పెట్టకూడదా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మీరు దగ్గరకు వచ్చి చూసిన తర్వాత బేరం చేయమని చెప్పండి అన్న, ఫోన్ లో కాకుండా అనేసి బ్రదర్ మరీ మరీ చెప్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మొత్తం 88 నెల్లూరు జుడిపి సూడి గొర్రెలు అనేటివి అమ్మకానికి అనేవి ఉన్నాయి. సో పల్లెల్లో ఉన్న రైతు వారిగా ట్రాన్స్పోర్ట్ అవన్నీ అరేంజ్ చేస్తారు. బండి వెహికల్ అవన్నీ కావాలంటే మీకు దగ్గరుండి అరేంజ్ చేసి పంపిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి మొత్తం 88 సూడి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. గొర్రెలను చూసి బేరం చేయవచ్చు. పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చు. మొత్తం కట్ట మీద ఇది అమ్మాలనేసి అనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు అండి. Thank you friend.